ముందు అడిగినటువంటివి ఏడు తన కుటుంబం కోసం ఏవి ఏవి చెప్పాను మీకు దీర్ఘాయుద్దాయము ఆరోగ్యము కార్య సాఫల్యము సంపద సంపద ఎందు వృద్ధి వృద్ధితో పాటుగా స్థిరత్వము వీర్యము ఈ ఏడు కుటుంబం కోసం తన కొరకు ధర్మ అర్థ కామ మోక్ష భక్తి జ్ఞాన వైరాగ్యములు ఏడు పద్నాలుగు ఒక రెండు నిరంతరము కావాలని అడగాలి భంజనము పుణ్య ఆచరణము పాపభంజనం అంటే ఈశ్వర నువ్వు ఏది వద్దన్నావో అది నేను చెయ్యకుండా ఉండే ధృతి నాకి అది పాపభంజనం నువ్వు ఏది చెయ్యమన్నావో అది తటాలున చేసేయాలి దాన్ని ఆలస్యం చేయకూడదు ఇంకా ఓ మంచి పని చెయ్యాలని ఓ పుణ్యకార్యం చేయాలనుకోండి ఇప్పుడు భాద్రపద మాసంలో ఎందుకండి ఆశ్వీజ మాసంలో చేస్తే దేవీ నవరాత్రుల్లో అని ఆలోచించకూడదు అందుకే కురు పుణ్యమహోరాత్రం అంటారు రాత్ర పగలా చూడద్దు ముందు దేనికోసం ప్రయత్నిస్తామంటే పుణ్యం చేసే అవకాశం వస్తే వెంటనే చేసేది ఎందుకని నీ జీవుడి ఖాతాలో పడుతుంది అందుకని పుణ్యం చేసుకోవాలి పాపం చేయకుండా ఉండాలి ఈ రెండు కావాలి ఇప్పుడు ఏడు ఏడు రెండు పద్నాలుగు రెండు పదహారు ఈ పదహారు క్రమంలో అడగాలి భగవంతుడు ఈ క్రమంలో అడగడం అసలు దీని యొక్క వైశిష్ట్యం మనకి తెలుస్తుందా నేను చాలా సంగ్రహంగా చెప్పాను నేను మీకు ఈ పదహారు గురించి కానీ ఈ పదహారు అడగడం మనకి రాదు ఇవి ఎలా అడగాలో ఏమిటో గుర్తుండవు ఏం చేయాలో గుర్తుండవు దాని గురించి సరిగ్గా అవగాహన ఉండకపోతే ఏం చేయమన్నారంటే నువ్వు ఇవేవి చెప్పక్కర్లేదు పదహారు నామాలు విఘ్నేశ్వరువి చెప్పన్నాడు అవి ఏం చెప్పాలి దేనితో దేనికి సంబంధం ఉంటుందో దాన్ని సాధించగలిగిన నామాన్ని గుణంగా తీసుకొచ్చి విఘ్నేశ్వరుడి నామాలని ఋషులే క్రోడీకరించారు క్రోడీకరించి పదహారు నామాలతో ఇచ్చారు ఇచ్చి మనందరికీ కూడా సౌలభ్యంలోకి తీసుకొచ్చారు చెప్పి సుముఖశ్చీక దిలో గజకర్ణక లంబోధరచ వికటో విఘరాజో గణాధిపేతుర్గణాధ్యక్షాల చంద్రో గజాన వక్రతుండ శుర్పకర్ణో హీరంబ స్కంద పూర్వజ షోడ శైతాని నామా విద్యారంభే వివాహే చ ప్రవేశే నిర్గమే తథా సంగ్రామే సర్వకార్యేషు విఘ్నస్త నిజాయతే ఈ పదహారు నామాల్ని ఎవడు చదువుతున్నాడో వాడికి విఘ్నములు రాకుండా వాడు జీవితంలో చేరవలసినటువంటి స్థానమునకు చేరుకుంటాడు కాబట్టి మిగిలినవి చదివావా చదవలేదా నీ ఇష్టం ఇది మాత్రం నీ కొరకు మాత్రమే కాదు నిన్ను నిన్ను నమ్ముకున్న నీ కుటుంబం కోసం నువ్వు చదవాలి నువ్వు నీకు చదవకడం చేత కాకపోతే కనీసం ప్రతిరోజు ఇది చదవడం వచ్చిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి చదవమని నువ్వు వినాలి అందుకు దేవాలయ వ్యవస్థ వచ్చింది దేవాలయంలో దీంతో ప్రారంభమవుతుంది దేవాలయంలోకి వెళ్ళి వింటారోసారి దేవాలయంలో ఈ పదహారు నామాలతో ఉన్న శ్లోకాలని బోర్డు పెడతారు నాకు కాకినాడలో అయ్యప్ప స్వామి దేవస్థానంలో విఘ్నేశ్వరుడు పక్కనే ఈ నామాలు రాసి ఉంటాయి స్తోత్రం ఈ స్తోత్రం ఉండాలి ప్రతి చోట ప్రతి దేవాలయంలో ఉండాలి ఈ స్తోత్రం ఎందుకని చాగంటి కోటేశ్వరరావు చెప్తున్నది కాదు ఋషి ప్రోక్తం అది పదహారు నీకు జీవితంలో ఏవి కావాలో అవి ఆ పదహారు నామాలు చెప్పడం వల్ల ఇవ్వబడతాయి హామీ ఇస్తున్నారు ఋషులు అందుకని అవి పదహారు శ్లోకంగా రాయాలి అది కూడా చదువుకోలేని వాళ్ళు ఉంటారని పదహారు నామాలుగా రాయాలి రాస్తే రోజు చదువుకుంటారు విఘ్నేశ్వరుడు అనేటటువంటి మాటలో మహానుభావుడై ఆయన యొక్క అనుగ్రహం అంత అద్భుతంగా ఉంటుంది అంత వైభవోపేతంగా అనుగ్రహించగలిగినటువంటి వాడై ఉంటాడు అందుకే శంకర భగవత్పాదులు అంటున్నారు విధత్తాం శ్రీయం కాపి కళ్యాణమూర్తి అన్నారు కళ్యాణమూర్తి అంటే పరమ మంగళప్రదుడై ఎప్పుడూ కూడా మనకు శుభములను మాత్రమే చేసేటటువంటి విఘ్నేశ్వరుడు ఉన్నాడే ఆయన నమస్కారం చేసినంత మాత్రం చేత ప్రీతి చెంది అనుగ్రహిస్తాడు అలా అనుగ్రహించేటటువంటి కళ్యాణమూర్తి విధత్తాం శ్రీయం నాకు ఈ శ్రీయం అభివృద్ధిని నాకు ఈ పదహారిటిని ఎల్లవేళలా ఇచ్చి నన్ను కాపాడుగాక అందుకే మీరు చూడండి విఘ్నేశ్వరుడు గురించి ఎప్పుడు మాట్లాడినా కూడా ఒక్క విషయాన్ని మాత్రం ప్రస్తావన చేస్తారు సదా ఈ మాట విడిచిపెట్టరు ఇప్పుడు అన్న మాట వేస్తూ ఉంటారు గజానన పద్మార్కం గజాను నమర్ని భక్తాం ఏ ఉపాస్మహే అంటారు ఆ శ్లోకం చమత్కారంగా ఉంటుంది గజ గ అంటే కదలడం సంస్కృతంలో అగ అంటే కదలనిది గమించనిది అని కదలనిది పర్వతం జ అంటే పుట్టడం పర్వతానికి పుట్టినది పర్వతరాజపుత్రి పార్వతీదేవి అగజానన అంటే పార్వతీదేవి యొక్క ముఖము అనబడేటటువంటి పద్మానికి సూర్యుడు లాంటి వాటి సూర్యకిరణాలు పడ్డాయినటువంటి పద్మం విచ్చుకుంటుంది ఎవరిని చూస్తే పార్వతీదేవి మురిసిపోయి విచ్చుకుంటుందట ఆవిడ ముఖం అంటే విఘ్నేశ్వరుణ్ణి చూస్తే ఆవిడ ముఖం విచ్చుకుని ప్రసన్నురాలవుతుందట అందుకే మీకు ఉపాసనలో చమత్కారం ఏమిటో తెలుసా ఆవిడ ఒక్కొక్కసారి పరమశివుడికి కూడా దూరంగా ఉండి తపస్సు చేసి పరమశివుడితో కలుస్తూ ఉంటుంది అలా కలిసినప్పుడు ఎవరితో కలిసి వస్తుందంటే విఘ్నేశ్వరుడితో కలిసి వస్తుంది శ్రీకాళహస్తిలో చమత్కారమైన క్షేత్రం పరమశివుడి పక్కన ఉండదు అమ్మవారు జ్ఞానప్రసూన అంబ పరమశివుడు పశ్చిమాన్ని చూస్తాడు జ్ఞానప్రసూన అంబ తూర్పుని చూస్తూ ఉంటాడు అమ్మవారు ఎవరితో వచ్చిందో అక్కడికి విఘ్నేశ్వరుడితో వచ్చింది అమ్మవారు విఘ్నేశ్వరుణ్ణి చూస్తే వెంటనే ప్రసన్నురాలైపోతుంది ఆయన హేరంబ అని ఒక శబ్దం ఉంది ఆయనకి హేరంబ అంటే మొన్ననే మీతో నేను చెప్పాను ఐదు ఏనుగు ముఖాలతో ఉండి సింహవాహనం మీద పెడతాడు అని హేరంబ అంటే ఇంకో అర్థం ఉంది ఎటువంటి కొడుకు పుడితే తండ్రి సంతోషిస్తాడో అటువంటి కొడుకుని హేరంబుడు అంటారు విఘ్నేశ్వరుడికి హేరంబుడు అని పేరుంది ఎందుకని తండ్రికి అన్నిటికన్నా గొప్ప కోరిక ఏమిటంటే కొడుకుతో కలిసి ఉండాలి అని కోరుకుంటాట తండ్రికి అది గొప్ప సౌఖ్యం పురుషుడు పొందేటటువంటి అదృష్టములు కొన్ని చెప్పింది శాస్త్రం అందులో అదృష్టములలో కల్లా పెద్ద అదృష్టంగా పురుషుడికి పెద్ద వయస్సు వచ్చిన తరువాత దీన్ని చెప్తారంటే పుత్రగాత్ర పరిష్ంగాన్ని చెప్తారు కొడుకుని ముట్టుకోవడం కొడుకుని కౌగిలించుకోవడం కొడుకుతో కలిసి కూర్చోవడం నాన్నగారండి అని వచ్చి కొడుకు ఓసారి కాళ్ళు పట్టి వెళ్ళడం తండ్రి కొడుకు ఒకే అచ్చాదన కింద పడుకోవడం అంటే ఒకే ఇంట్లో ఆయన గదిలో పడుకుంటాడు ఈయన గదిలో పడుకుంటాడు రోజు కొడుకు వంక చూసి కొడుకుని ముట్టుకుని కొడుకు తనని ముట్టుకుంటుంటేట తండ్రి ఆయుర్దాయం పెరుగుతుంది అసలు మీకో చమత్కారం చెప్తే తెల్లబోతారు ప్రాణోత్క్రమణం అవుతున్నప్పుడు లక్ష తేళ్లు కరిచిన బాధ కలుగుతుంది స్పృహ తప్పుతాడు అంటుంది శాస్త్రం లక్ష తేళ్ళు కరిచినటువంటి బాధ ఎవరికి తగ్గిపోతుందంటే కొడుకు ఒడిలో తలపెట్టుకున్న తండ్రికి పోతుంది అందుకే కొడుకు ఒడిలో తలపెట్టుకుని శరీరం విడిచిపెట్టిన తండ్రి కానీ తల్లి కాని కాశీపట్టణంలో వెళ్ళిపోయినట్టే అందుకే వృద్ధుడైన తండ్రి పొందేటటువంటి అదృష్టములలోకి వెళ్ళిన అదృష్టం ఏమిటంటే కొడుకుతో కలిసి ఉండడం ఒకప్పుడు ఉమ్మడి కుటుంబ వ్యవస్థ అందుకు వచ్చింది అదే పెద్దవారు ఆయనకి ఉన్న భాగ్యాన్ని నేను తీసేయకూడదని తండ్రి కన్నా గొప్పగా కోడలు గౌరవించేది కన్న కూతురి కన్నా ఎక్కువగా కోడల్ని అత్తమామలు చూసుకునేవారు చక్కగా తండ్రి కొడుకులు కలిసి ఒక ఇంట్లో ఉండేవారు ఆ మనవణ్ణి చూసుకుంటేట తండ్రికి ఒక కోరిక తీరుతుంది ఎందుకంటే మీరు కొంచెం జాగ్రత్తగా గమనించండి ఓ యాభై ఐదు ఏళ్ళు తండ్రికి వచ్చాయనుకోండి కొడుకు ఎన్ని ఏళ్ళు వస్తాయి ఓ పాతికేళ్ళు ముప్పై ఏళ్ళు వస్తాయి పోని ఇప్పుడు ఉన్నటువంటి స్థితిని బట్టి అప్పటికి వాడు ఇంకో ఊళ్ళో ఎక్కడో పెళ్లి చేసుకుని ఉన్నాడు అనుకోండి తండ్రి తన ఇంటి గవాక్షంలోకి వచ్చి నించున్నాడు అనుకోండి గవాక్షం అంటే బాల్కనీ అనుకోండి వచ్చి నించున్నాడు అనుకోండి పాఠశాల పిల్లలు అనుకోండి తండ్రికి చూడగానే ఏం గుర్తొస్తుంది నా కొడుకు ఇలాగే చిన్నతనంలో పరిగెత్తుకుంటూ ఇంటికి వచ్చేవాడు వాడిని కూర్చోపెట్టి కాళ్ళు కడుక్కురారా అని వాడికి పాఠం చెప్పేవాడిని వాడికి మినపస్సును తీసుకొచ్చి పెడితే నాన్నగారండి ఎంత బాగుందో అని తినేవాడు ఎక్కడున్నాడో వాడు ఎక్కడో ఉద్యోగం ఇక్కడ ఆ ఆ రోజులే బాగున్నాయి ఇక మళ్ళీ నేను వాడితో కలిసి ఉండేది ఇప్పుడు అనుకుంటాడు మళ్ళీ కొడుకు చిన్నపిల్లవాడు అవడం ఉండదుగా కొడుకు చిన్నపిల్లవాడు అవడవు ఇక తండ్రికి కోరిక తీరదు కానీ భగవంతుడు దయామయుడై ఒక కోరికని గొప్పగా తీరుస్తాడ మనవడినిస్తాడు ఆ మనవడికి ఎవరి పోలిక అంటారు సాధారణంగా తండ్రి పోలిక అందరూ తాతగారి పోలిక అంటారు తన పోలికని తన పోలికలో ఉన్నవాడిని కోడలు ఇచ్చిందని కొడుకు ఇంత పెద్ద కానుకి ఇచ్చాడని మళ్ళీ కొడుకు చిన్నతనాన్ని తన పోలికున్న మనవళ్ళలో చూసుకొని చూసుకుని తాత మురిచిపోయి పక్కన పడుకో పెట్టుకుని వాడికి మంచి పాఠం చెప్తూ రామాయణ భారతాల్లో కథలు చెప్తూ తన వయసుని కష్టాన్ని రోగాన్ని మరిచిపోయి సంతోషంతో ఇంకో పది బతికేస్తాడు కొడుకు పెద్దవాడైపోతే తండ్రికి గొప్ప తృప్తి ఎప్పుడంటే నాన్నగారండి అని పక్కన వచ్చి కొడుకు కూర్చున్నాడు అనుకోండి అప్పుటా మొట్టమొదట ఎవరు సంతోషిస్తారంటేట భార్య సంతోషిస్తుంది నా భర్త రెక్కలు ఇన్ని ఏళ్ళు కష్టపడ్డాడు సంపాదించాడు తీసుకొచ్చాడు ఇంటిని అంతటినీ వృద్ధిలోకి తీసుకొచ్చాడు ఆయన రెక్కలు అలిసిపోయే వేల్టికి ఆయన ఇలా భుజం మీద చెయ్యేసి నడవడానికి యోగ్యుడైన కొడుకుని కనిచ్చాడు చాలు ఆయన నన్ను కట్టుకున్నందుకు ఆయనని పరమ ప్రేమగా చూసే కొడుకునిచ్చాను ఆ వయసు వచ్చేసిన తర్వాత భార్య అనుకుంటుందిట ఇప్పుడు నేను జారిపోయినా పర్వాలేదు ఆయన్ని చూసుకోవడానికి కొడుకు కోళ్ళు ఉన్నారు అనుకుంటుంది ఆయన రెక్కలు అలిసిపోయాయి కానీ ఆయన చేయి పట్టుకు నడిపించడానికి కొడుకునిచ్చానని మురిసిపోతుందిట అమ్మ సంతోషం దేని వల్ల అంటే తండ్రి పక్కన కూర్చుని తండ్రి పక్కన నిలబడి తండ్రితో కలిసి ఉండాలని కోరిక ఉండి తాను ఎంత గొప్పవాడైనా తండ్రి నిజానికి అంత గొప్పవాడు కాకపోయినా కూడా మా నాన్నగారిని గౌరవించేటటువంటి కొడుకుని చూసుకుని తల్లి మురిచిపోతుంది వినాయకుడికి హేరంబుడిని పేరు ఆయన మహానుభావుడు సమస్త గణములకు అధిపతి పంచభూతముల మీద ఆధిపత్యం ఉన్నవాడు ఇంత గొప్పవాడయ్యుండి పరమేశ్వరుడు నడిచొస్తుంటే ఇలా చేతులు కట్టుకునించుంటాడు తండ్రింటే అంత గౌరవంతో అంత మర్యాదతో ప్రవర్తిస్తాడట అంత మర్యాదతో ప్రవర్తిస్తాడు కాబట్టి మీరు ఎప్పుడైనా పార్వతీ పరమేశ్వరుడు సుబ్రహ్మణ్యుడు వినాయకుడు ఉన్న మూర్తిని చూడండి అమ్మవారు కోరి కోరి సుబ్రహ్మణ్యుణ్ణి కొడుగ్గా కంది సుబ్రహ్మణ్యోత్పత్తి జరిగితే కానీ ఆవిడ సుబ్రహ్మణ్యుని ఊళ్ళో కూర్చోబెట్టిపోదు సు అమ్మ పోలికంతా ఎవరికి ఉంటుందంటే సుబ్రహ్మణ్యుడికి ఉంటుంది అమ్మ చేతిలో శూలం ఆయన చేతిలో ఉంటుంది అమ్మ ఏ తటాకంలో తటాకంగా మారిందో ఆ తటాకంలోంచి వచ్చాడు అదే ఆయన మంత్రం శ్రవణ భవ ఇన్ని అమ్మ పోలికలైనా అమ్మఒళ్ళో సుబ్రహ్మణ్యుడు ఉండడు ఎవరి ఒళ్ళో ఉంటాడు అయ్య ఒళ్ళో కూర్చుంటాడు శివుడు ఒళ్ళో కూర్చుంటాడు నాన్నగారంటే అంత ఇష్టం నాన్నగారండి నాన్నగారండి నెగిరి కూర్చుంటాడు సుబ్రహ్మణ్యుడు చిన్నవాడు తానిత్తు తూ కూర్చుంటుంది తొల మీద కూర్చోబెట్టుకుంటుంది పెద్ద కొడుకు తండ్రి పక్కనే ఉంటాడు తండ్రికి ఆసరాగా ఉంటాడు తనంత గొప్పవాడైనా తండ్రి అంటే అంత గౌరవాన్ని ఇస్తాడు ఇంతకన్నా నాకేం కావాలి అనిట వినాయకుడి పేరు చెప్తే అమ్మవారి ముఖం ఇంత అయిపోతుంది ఇంత మంచి కొడుకు హేరంబుడు వీడు అని పరమశివుడి ముఖం ఇంత అయిపోతుంది వినాయకుడికి ఒక పువ్వు వేస్తే పక్కన అమ్మవారు అక్కర్లేదు నిన్న మీకు చెప్పాగా యువతల వైపు చూస్తే దంతం లేదు దంతం లేదు కాబట్టి ఆడయ్యను సిద్ధి బుద్ధి అమ్మవారు ఇటే ఉంటారు కాబట్టి సిద్ధి బుద్ధి సంతోషిస్తారట తమ్ముడి పెళ్లికి కారకుడు అయ్యాడు కాబట్టి సుబ్రహ్మణ్యుడు సంతోషిస్తాట మా బావగారు మా పెళ్లికి కారకులని వల్లీదేవి సంతోషిస్తుందిట ఎంత వీడికి నేనంటే ప్రేమో మీకు చెప్పాగా ఉప్పూర్లో రామచంద్రమూర్తిని సేవించాడు రంగనాథ స్వామిని పెట్టాడు మేనమామ విష్ణుమూర్తి సంతోషిస్తాట మా ఆయన అంటే మా అల్లుడికి ఎంత ఇష్టమో అని చెప్పి లక్ష్మీదేవి సంతోషిస్తుందిట ఒక్క విఘ్నేశ్వరుడి పాదముల మీద పువ్వు కాదు ఓ గరిక వేస్తే ఇంతమంది సంతోషిస్తారు ఎలా సాధ్యమవుతుంది ఇది అందుకే అగజానన పద్మార్కం పార్వతీదేవి యొక్క ముఖానికి సూర్యబింబము వంటి వాడు అమ్మవారి ముఖం పద్మం అయితే వినాయకుడు సూర్యబింబం వినాయకుడిని చూస్తే అమ్మవారి ముఖం విచ్చుకుంటుంది అంత సంతోషపడిపోతుంది ఇటువంటి కొడుకు ఎందుకని తనకి కాదు అక్కర తన భర్తకి అక్కర అందుకు ఆవిడ సంతోషం ఒక ధర్మపత్నికి ఉండేటటువంటి లక్షణం పతివ్రతా లక్షణం అందుకే అఖిలాండేశ్వరి దేవాలయం అని దక్షిణ దేశంలో జంబుకేశ్వరంలో ఉంది అమ్మవారి తేజస్సు ముందు నిలబడలేకపోయారు ఒకప్పుడు ఎవరు వెళ్ళలేకపోయారు లోపలికి అప్పుడు అమ్మవారిలో ఉన్నటువంటి తేజస్సు కొంత తగ్గించాలంటే అమ్మవారిని ప్రసన్నురాల్ని చెయ్యాలంటే ఏం చెయ్యాలని ఆలోచించి శంకరాచార్యులు వారు ఎదురుకుండా విఘ్నేశ్వరుణ్ణి ప్రతిష్ఠించారు అయినా సరిపోకపోతే అప్పుడు ఆ రత్న తాటంకం శ్రీచక్ర తాటం వేశారు విఘ్నేశ్వరుణ్ణి చూసేటప్పటికీ ఆవిడ మురిసిపోతుంది అసలు ఆయనకో నమస్కారం పెట్టగానే ఆయన సిద్ధి బుద్ధి పార్వతీదేవి పరమశివుడు శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవి సుబ్రహ్మణ్యుడు వల్లీదేవి భూతగణములు దేవతాగణములు సమస్త గణములు మనుష్య గణములు బ్రహ్మాండములు పంచభూతములు ఇన్ని సంతోషిస్తాయి ఎవరికి చేసిన నమస్కారానికి వినాయకుడికి చేసిన నమస్కారం మేము ఆయనకి చేయమంటంటే నీ కర్మ అక్కడ ఉన్నాడాయన నాకు అక్కర్లేదంటే ఎవరేం చేస్తారు కాబట్టి అంతటి అద్భుతము ఆయన విశేషం ఏంటంటే ఆయన జలంగా ఉంటాడు నీటిగా ఉంటాడు లోకంలో అందుకే భూతాధి చరణం సేవిత చరణం భూతభౌతిక ప్రపంచభరణం అంటూ మూత స్వామి దీక్షితారు వారి కీర్తన చేస్తారు ఆయన ప్రధానమైనటువంటి రూపము రూపము అందుకే తొమ్మిది రోజులు వినాయక గణపతి నవరాత్రి ఉత్సవాలు చేసేస్తే ఆ మూర్తిని ఎక్కడ కలిపేస్తారంటే మళ్ళీ పట్టుకెళ్ళి నీళ్లలోనే కలుపుతారు ఎందుకంటే ఆయన యొక్క చిన్న తేజస్సు ఆయన యొక్క పెద్ద తేజస్సులోకి వెళ్ళిపోతుంది అంతేకాదు ఆయన పూజ చేసిన కారణం చేత మన అందరికీ కూడా ఆరోగ్యం సిద్ధిస్తుంది బాహ్యంలో కూడా ఎందుకని ఆయనకి పత్రులతో చేస్తాం నేరేడు మారేడు నెలవంక మామిడి దుర్వార చెంగల్వ ఉత్తరేణు వేరు వేరుగా దిచ్చి వేట్కతో పూజి తృపర్వము దేవ గణపతికి నిపుడు జయా జయమంగళం నిత్య శుభమంగళం అని చదువుతూ కదా ఇందులో అన్ని ఓషధీతత్వం ఉన్నవి నేరేడు తెల్లారి లేస్తే నేరేడు పళ్ళు కోరుకుని కోరుకుని ఎవరు తింటారు మధుమేహం వ్యాధిగ్రస్తులు అందరూ తింటారు రెండు నేరేడు పండు సంవత్సరానికి ఒక్కసారైనా తినమంటారు ఎందుకో తెలుసా జీర్ణం కాకుండా లోపల ఉండిపోయిన వెంట్రుక కూడా అయిపోతుందంటారు పొరపాటున వెంట్రుక లోపలికెడితే నేరేడు పండు స్పర్శకి జీర్ణం అవుతుందంటారు అంతటి ఓషధీ తత్వం అటువంటి నేరేడు మారేడుక చెప్పవలసిన అవసరం ఏముంది అసలు మారేడుని మించినటువంటి ఔషధి ప్రపంచంలో లేదు అటువంటివన్నీ కూడా ఇక నేను ఒక్కొక్క పత్రి గురించి ఎక్కడ చెప్పను ఒక్కొక్క పత్రిది అంతంత ఔషధీతత్వం అందుకే వాటిని నిర్ణయించారు అవి వచ్చి మట్టితో చేయబడిన మూర్తి పృథివీతత్వం మూలాధార చక్రానికి ఉంటుంది ఆ మట్టితో ఉన్న మూర్తికి తగిలింది అనుకోండి అందులో ఉంచే రసాయన చర్య చేత మనందరినీ కాపాడగలిగినటువంటి విషయములు విడుదలవుతాయి ఇప్పుడు ఈ మట్టి మూర్తిని పత్రిని పట్టికెళ్లి నదులలో కలిపారు అనుకోండి శ్రావణ మాసం నదికి పురిటి కాలం ఒక్కొక్క వస్తువుకి ఒక్కొక్క పురిటి కాలం ఉంటుంది పురిటి కాలంలో చూడండి ముట్టుకోరు ఏదో ప్రసూతి గృహంలో ఉంటారు స్నానం చేసింది పిల్ల అని చెప్పి అప్పుడు పుణ్యాహవాచనం చేయిస్తారు అలా ప్రతిదానికి చింతపండు దగ్గర నుంచి ప్రతిదానికి పురిటి కాలం ఉంటుంది అందులో ముట్టుకోరు అప్పుడు ఆ వస్తువు తినరు నదికి శ్రావణ మాసం పురిటి కాలం అందుకే శ్రావణ మాసంలో నదీ స్నానం చేయక చీయరు భాద్రపద మాసం వస్తే స్నానం చేయాలి శ్రావణ మాసంలో విషతుల్యములవుతాయి నీరు విషం ప్రవేశిస్తుంది నీటిలోకి ఎందుకని అంటే రెండు కారణాలు ఒకటి మబ్బు బాగా కిందకి దిగిపోతుంది చంద్రకిరణములు పడవు ఓషధీతత్వం అమృతకిరణ స్పర్శ తగ్గిపోతుంది నీటి రెండవది ఈ వరద ఎక్కడ పెరిగి నీరు ప్రవాహం వస్తుందో తెలియదు ఇప్పుడు ఇక్కడ గోదావరి పొంగిందనుకుంటాం కానీ ఇక్కడ గోదావరి పొంగడానికి పైన ఎక్కడో పెద్ద వానలు పడి ఎక్కడ ప్రవాహం పైకి బాగా ఉద్ధృతంగా వస్తుందో తెలియదు అలా వస్తున్నప్పుడు ఏదో పుట్టల మించి ఎక్కువచ్చేస్తుంది వచ్చినప్పుడు పుట్టల్లో కలుగుల్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద పావులు నీటిలో కొట్టుకొస్తూ అవి విషాన్ని చిమ్ముతాయి నీరు విషమైపోతుంది పైగా అనేకమైన అక్కర్లేని వస్తువులన్నింటినీ ముట్టుకుంటూ వస్తుంది నీరప్పుడు వచ్చినప్పుడు నీటి ఎందు దోషము ప్రబలుతుంది రంగులోకి వస్తుంది నీరు అప్పుడు విఘ్నేశ్వర ప్రతిమ మట్టితో ఉన్న ప్రతిమ ఇరవై ఒక్క రకాల పత్రులు ఓషధీతత్వం కలిగిన పత్రులు నదీ జలాల్లో కలిస్తే ఈ పత్రి అంత ములిపలికి వెళ్ళి కూర్చుంటుంది వీటిల్లోంచి ఓషధీతత్వం వస్తుంది మారేడులోంచి మారేడు తులసిలోంచి తులసి ఈ మధ్య శాస్త్రవేత్తలు కూడా అంగీకరిస్తున్నారు నీటిలో ఫ్లోరైడ్ ఉన్న చోట్ల విపరీతమైన వ్యాధులు వచ్చేవి తులసితో కలిస్తే ఫ్లోరైడ్ కూడా విరిగిపోతుంది అని ఇప్పుడు శాస్త్రవేత్తలు అంగీకరించారు ఆ తులసి ఇటువంటివన్నీ నదీ గర్భంలోకి వెళ్ళాయనుకోండి ఆ పత్రి స్పర్శ చేత నీరంతా కూడా మళ్ళీ త్రాగడానికి యోగ్యమైపోతుంది యోగ్యమైపోయి భాద్రపద మాసం నుంచి మళ్ళీ ఆ నీళ్ళన్నీ తాగడం మొదలుపెట్టి ఆ నీళ్ళన్నీ పొలాల్లోకి వచ్చి పంటలకి వాటికి ఉపయోగించడం మొదలుపెట్టి మళ్ళీ స్నానం చేస్తారు కాబట్టి విఘ్నేశ్వరుడు యొక్క ఆరాధన వాక్యంలోనే కాదు ఆంతరమునందు కూడా సర్వజనులకు జనులకు ఉపయుక్తమైనటువంటి విశేషం అందుకే అగజానన పద్మార్కం అమ్మవారి ముఖమనబడేటటువంటి పద్మము ఆ విఘ్నేశ్వరుడు యొక్క ముఖమనబడేటటువంటి సూర్యబింబాన్ని చూడగానే విచ్చుకుంటుంది మహర్నిశం ఏనుగు ముఖం కలిగినటువంటి వాణ్ణి ఏదో ఒకసారి కాదు అహర్నిషం రాత్రి పగలు కూడా నేను ధ్యానిస్తున్నాను అనేక దంతం తం అనేక దంతం కాదు అనేక దం అనేకమైనటువంటి కోరికలను భక్తులకు ఇచ్చేటటువంటి వాణ్ణి అనేక దం తం భక్తానా ఏకదంతం ఉపాస్మహే ఏకదంతం అంటే ఒకే దంతం ఉన్నవాణ్ణి ఉపాస్మహే ఉపాస్మహే అంటే దగ్గరగా ఉన్నాను దగ్గరగా ఉన్నాను అంటే ఆయన గురించే ఆలోచించి రాత్రి పగలు ఆయనకి నేను నమస్కరించుతున్నాను అందుకే విఘ్నేశ్వర నమస్కారాన్ని ఎప్పుడు చెప్పినా ఏదో ఒక్కసారి అని వాడరు అందుకే శంకర భగవత్పాదులు కూడా ఈ శ్లోకాన్ని ప్రారంభం చేసేటప్పుడు సదాబాల రూపాపి రూపా అని మొదలుపెట్టారు సదా ఎప్పుడూ నమస్కరించవలసిన వాడు ఎవరు అంటే విఘ్నేశ్వరుడు ఎప్పుడో ఒకసారి కాదు అస్తమానం ఓసారి ఆయన్ని తెలుసుకుని నమస్కారం చేస్తూ ఉండాలి అందుకే గణపతి అయ్యారు గ అంటే కదలిక మన కదలికలన్నీ క్షేమంగా ఉండేటట్టు చూడగలిగినటువంటి వాడు ఎవరు అంటే ఆయన అటువంటి గణపతిని విఘ్నేశ్వర ముఖం ఉన్న వాడిని తప్పకుండా నమస్కారం చెయ్యాలి అది ఆ శ్లోకం యొక్క విశేషం सर्व श्री उमा महेश्वर उमाश्वरपरब्रह्मा स्वस्थ